అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు. నవరాత్రులలో ఎనిమిదవ రోజున దుర్గాదేవిని మహాగౌరి అవతారంలో ఆరాధిస్తారు. దీనినే దుర్గాష్టమి అని కూడా పిలుస్తారు. మహాగౌరి రూపం శాంతి, పవిత్రత, కరుణకు ప్రతీక. మహాగౌరి రూపంలో మాత తెల్లని శరీర కాంతితో నాలుగు చేతులతో వృషభ వాహనంపై తెల్లటి వస్త్రాలు ధరించి దర్శనమిస్తారు. శ్వేత వస్త్రాలు పవిత్రతను సూచిస్తాయి. నాలుగు చేతులలో ఒక చేతిలో ఢమరుకం, జపమాల, ఒక చేతిలో త్రిశూలం, మిగిలిన రెండు చేతులతో వరద మరియు అభయముద్రలతో అమ్మవారు దర్శనమిస్తారు. పురాణాల ప్రకారం పార్వతీమాత శివుణ్ణి భర్తగా పొందడానికి కఠోర తపస్సు చేస్తుంది. పార్వతీదేవి చాలా సంవత్సరాలుగా అరణ్యంలో తపస్సు చేయడం వల్ల శరీరం మొత్తం మట్టితో కప్పబడి నల్లబడిపోతుంది. పార్వతీదేవి తపస్సుకు ప్రసన్నుడైన శివుడు వరం ఇచ్చిన తరువాత మాతని గంగాజలంతో శుద్ధి చేస్తాడు. ఆ తర్వాత గంగాజల శుద్ధి వల్ల మాత శరీరం పాలవలే తెల్లగా మారిపోతుంది. ఈ శుభప్రదమైన రూపమే మహాగౌరి అవతారంగా ప్రసిద్ధి చెందింది. మహాగౌరి రూపం పవిత్రత, జ్ఞానం, శాంతి మరియు ఆధ్యాత్మిక శక్తికి ప్రతీక. ముఖ్యంగా పెళ్లి కాని వారు గౌరీమాతని ఆరాధిస్తే వివాహ సంబంధ అడ్డంకులు తొలగుతాయని నమ్మకం. మాతకి ఈ రోజు ఇష్టమైన కలర్ పీకాక్ గ్రీన్.